Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో టమాటా పిక్కులు ఎలా చేయాలో చూద్దాము. ఇదైతే ఎండతో పని లేకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఒక 3 మంత్స్ అయినా కూడా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అంతే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి సాసోలు వేయించుకోవాలండి. ఇక్కడ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రై చేస్తే చాలు. ఒక 2 టేబుల్ స్పూన్ అంత సాసోలు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు కూడా వేసానండి. ఇక్కడ సాసోలు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఇష్టం లేకపోతే జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం మెంతులు వేసుకున్నా సరిపోతుందండి. కానీ ఆవు పొడి బాగుంటేనే పికిల్ బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ పైన తీసుకున్నానండి టమాటాలు. ఒక 750 గ్రామ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నేనైతే అంత నీట్గా వాష్ చేసుకొని సపరేట్గా చేసుకుంటున్నాను. వాష్ చేసిన తర్వాత ఒక బట్టతో అయితే ఇవంతా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ ముందుగా వేయించుకున్న మసాలాలు అయితే నేనైతే రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఇది మీకు రోట్లో రుబ్బుకోవడం కష్టమైతే ఒక మిక్సీ జార్లో కూడా రుబ్బుకోవచ్చండి. ఇలానే చేసుకోవాలని ఏం లేదు, పొడి ఉంటే చాలు. సో ఇక్కడైతే నేను నీట్గా పొడి అయితే చేసుకొని పెట్టుకున్నాను అంతా. ఇందులో కొంచెం అంతా జీలకర్ర ముందే ఉందండి. సో అది కూడా యాడ్ చేసుకొని నేనైతే పొడి అయితే చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది జస్ట్ ఫ్రై అయ్యేంత ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడైతే నేను టమాటాలు 3 కప్పులు అయితే తీసుకున్నాను. 3 కప్పులకు సరిపడా ఆయిల్ వేసుకుంటే చాలండి. సో 3 కప్పులు టమాటాకు నేనైతే నీట్గా ఇక్కడ టమాటాని మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇదైతే మేము అరుణాచలం వెళ్ళే ముందు అయితే చేసుకున్నామండి. ఫుడ్ ఇంటి నుంచే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. సో ఇక్కడైతే ఒక కాలు కప్పు అయితే నేను చింతపండు వేసుకున్నాను. సో అందుకోసమని ఇక్కడ నేను చింతపండు అలానే 3 కప్పులు టమాటాలు ఇక్కడైతే అంత నీట్గా ఉడికితే చాలు. టమాటాలు అనేది దగ్గర పడినాక మనము ఉప్పు అలానే చింతపండు యాడ్ చేసుకున్నామంటే మనకు పికిల్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం ఉన్నా కూడా సరిపోతుందండి పికిల్కి, ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. సో ఇక్కడైతే ముందుగా చల్లారబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అంతా మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఆల్రెడీ టమాటా స్మూత్గా అయి ఉంటుంది కాబట్టి జస్ట్ 2-3 సార్లు తిప్పితే చాలు మిక్సీని. ఇక్కడైతే ముందుగా రుబ్బుకొని పెట్టుకున్న ఆవు పొడి అలానే మెంతి పొడి వేసుకొని నేనైతే మిక్సీ జార్ని నున్నగా అయితే మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ అయితే చేసుకున్నాను. దీన్ని జస్ట్ ఒక 2-3 రౌండ్స్ తిప్పినామంటే మనకైతే పేస్ట్ అనేది కరెక్ట్గా అయిపోతుంది టమాటో. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే పికిల్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి కాబట్టి. సో అలానే ఒక 3 to 4 ఒట్టిమిరపకాయలు అలానే పచ్చి కరివేపాకు దంచుకొని పెట్టుకున్న వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చి కరివేపాకు అనేది మనం ఫ్రెష్గా తీసుకున్నామంటే పికిల్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఆల్రెడీ రుబ్బుకొని పెట్టుకున్న మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ని అయితే ఈ ఆయిల్లోకి అయితే వేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మనము జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే చాలు. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నా చాలు, లేకపోతే ఆఫ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఎందుకంటే ఆయిల్ అనేది ముందుగా ఉడికింటుంది కాబట్టి మనము జస్ట్ ఆయిల్ అనేది పికిల్కి బాగా పట్టాలి అంతే. సో ఇక్కడైతే నేను జస్ట్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పికిల్కి పట్టేంతవరకు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే పికిల్ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని.